कहाँ जा रही तू?
मैं चले जा रही हूँ घर को.
कहीं जा रही?
చాలా మమ్మీకు బోల్ నేను ఇంకా ఆమెతో మాట్లాడాను అనేసి. అవును, నాకు చెప్తే నేను తెచ్చుకుంటాను కదా, నాకు చెప్పొచ్చు కదా ఒకసారి. మార్నింగ్ ఏమైనా ఉంటే కాల్ చేస్తుంది, మళ్ళీ ఇంట్లో ఏం లేకపోతే కూడా కాల్ చేయాలి కదా, నాకు చెప్పాలి కదా ఇది లేదు అది లేదు అంటే నేను తెచ్చుకోనా?
कहीं को देखने वाले भाई नहीं है बोल के कुछ भी।
మార్నింగ్ వచ్చి
మార్నింగ్ వచ్చి కూడా నేను ఆల్మోస్ట్ 3-4 అవర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఏం తిన్నాను, ఏం చేస్తున్నాను నేను? ఈమె కూడా పిల్లలు ఉన్నారు, మమ్మీ చూస్తే అలా చేస్తుంది నాకు. ఏదో ఇంకా పోన్లే, ఇప్పుడు ఏదో మంచిదానికి వచ్చాను, కానీ ఇప్పుడు నుంచి రాను, అక్కడే ఉంటా, అక్కడే ఇంకా మొత్తం స్పెండ్ చేసుకుంటా. వీకెండ్ ఉండని ఏమైనా ఉండని.
So welcome back to Pareshaan అక్క.
Welcome back to Pareshan అక్క. సో ఈరోజు కొత్తది ఏంటంటే ఇంటికి వచ్చాను మమ్మీ దగ్గర సికింద్రాబాద్కి. కానీ మమ్మీ చూస్తే చాలా బిజీ ఉంటుంది మార్నింగ్ నుంచి. వచ్చి కూడా నేను ఆల్మోస్ట్ 4-5 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు వరకు వండి పెట్టలే నాకు. మళ్ళీ కాల్ చేసి రాకపోతే రావట్లేను ఇంటికి, ఇక్కడికి వచ్చి ఇక్కడ రా నేను ఇది వండి పెడతా అది అని చెప్తుంది. కానీ ఇక్కడ వస్తే టీవీలో బిజీ ఉంటుంది, యూట్యూబ్ చూస్తుంది, అంతా చూస్తుంది.
అంటే పట్టించుకోవట్లేదు అనమాట.
కానీ ఏమైనా అడిగితే హెల్త్ బాగాలేదు అది ఇది అంటుంది. సో ఒక్కసారి
సో అక్క అయితే ఈరోజు పోతుంది ఇంట్లో నుంచి.
సో నేనైతే వెళ్ళిపోతున్నా కోపంలో. సో ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం ఇంకా.
అంటే అక్క ఎక్కువ కూడా రాదు, ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది అక్క ఇంటికి.
అదే కదా.
ఎప్పుడన్నా ఒకసారి వచ్చినా కూడా సరిగా పట్టించుకోవట్లే నన్ను అని అంటుంది. సరే చూద్దాం మా అత్తమ్మ రియాక్షన్ ఎట్లా.
సో మీరు ఇద్దరిలో ఎవరు సపోర్ట్ చేస్తారు నాకు?
నీకే అక్క.
మళ్ళీ జెస్సీ నువ్వు మమ్మీకి చేయి, అందరు నాకే చేస్తే బాగుండదు.
సరే.
సో జెస్సీ అయితే మమ్మీకి చేస్తుంది. సో ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం మనం. సో శైల నువ్వు వెళ్ళి మమ్మీకి లేపు, అక్క వెళ్ళిపోతుంది అనేసి.
మామి दीदी घर को चले जाए,
हाँ, कहीं जा रही था?
क्या है कि आए तो अच्छा नहीं देख ले रहे, नहीं पक्का के डाल रहे, तुम लोगों के कामों में तुम लोग आए बोल के गुस्सा कर।
कहीं को तरकारी लाए तो पका के देती थी।
क्या है?
पैरों में दर्द है मेरे, सर्दी से पैरों में दर्द हो रहा। कल तरकारी लाएंगे बोल के बोले तो कल बोलते तुम बारिश गिरी थी उसलिए नहीं लेके आई, नहीं पकाई।
बारिश गिरा। हाँ।
कभी पकाते नहीं क्या?
नहीं, कब तो भी एक वक्त आती मैं आए तो ऐसा देखते क्या तुम लोग बोल के गुस्सा कर रहे।
कहीं को पका के देती थी ना कब जब। आज तरकारी नहीं लेके आई बोल के नहीं पकाई मैं। हमेशा पकाती नहीं क्या? कहाँ जा रही तू?
मैं चले जा रही हूँ घर को.
कहीं जा रही?
శైల మమ్మీకు బోల్ నేను ఇంకా ఆమెతో మాట్లాడాను అనేసి.
नहीं बात करती।
నేను క్యా హే, నేను వచ్చి కూడా ఎప్పుడు మార్నింగ్ నుంచి వచ్చిన, ఇప్పుడు వరకు వండి పెట్టాలి, ఏం చేయట్లే, ఆకలి అవుతుంది, పిల్లలు ఒకరు సతాయిస్తారు, మళ్ళీ ఏమైనా పాలు ఇవ్వాలా, నాకు ఎలా కుదురుతుంది అవన్నీ. ఇంకా ఆమె యూట్యూబ్ చూసుకుంటుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది, నాకు ఏమనంటే మోకాలు నొప్పి అంటుంది. మరి నువ్వే చెప్పు.
हाँ, मेरे घुटनों में दर्द है, मेरी तबीयत अच्छी नहीं है। हाँ, और बोलते समय इन्हें बोलते समय पका बोले तो कल तरकारी कल जाएंगे बोले तो सैटरडे मार्केट को तरकारी पानी पड़ा था, नहीं लेके आई मैं।
అవును, నాకు చెప్తే నేను తెచ్చుకుంటాను కదా, నాకు చెప్పొచ్చు కదా ఒకసారి. మార్నింగ్ ఏమైనా ఉంటే కాల్ చేస్తుంది, మళ్ళీ ఇంట్లో ఏం లేకపోతే కూడా కాల్ చేయాలి కదా, నాకు చెప్పాలి కదా, ఇది లేదు అది లేదంటే నేను తెచ్చుకోనా?
कहीं को देखने वाले भाई नहीं है बोल के कुछ भी।
పకాకే పకాకే దేరే పకాకే దేరే బోల్ రే, कहाँ पका के दे रहे, कब आई मैं, कब आई चला మార్నింగ్ మార్నింగ్ వచ్చి కూడా నేను ఆల్మోస్ట్ 3-4 అవర్స్ అవుతుంది.
सुबह में हाँ మార్నింగ్ వచ్చి
అప్పటి నుంచి ఏం తిన్నాను, ఏం చేస్తున్నాను నేను?
మీరైనా వండి పెట్టాలి కదా ఆంటీ, అక్కకి పిల్లలు ఉన్నారు.
పిల్లలకే చూసుకోవడం.
पिल्लल है तो
పిల్లలుంటే నువ్వు ఎత్తుకోవాల్సింది, వండుతుండే.
నేను వీడియోస్కి పోద్దా?
ఆ చేస్తున్నావు ఒక్కదానివి
कहीं का वीडियो वीडियो कर लेना कुछ ना
నువ్వు
వీడియోస్.
कर।
చేస్తున్నావు మళ్ళీ, నవ్వుడే ఎక్కువ ఉంది వీడియోస్లో మళ్ళీ నువ్వు.
ఆ, అమ్మ నువ్వు నవ్వుతున్నావు, నేనేం నవ్వుతలే.
वीडियो करते वीडियो करे तो कोई भी वीडियो नहीं कर रहे, घर संभाल नहीं कर रहे, बच्चे नहीं है।
కాదండి, అక్కకి పిల్లలు ఉన్నారు, అక్క కూడా పిల్లలు ఉన్నారు.
हाँ,
అక్క
ఒక హాఫ్ అన్ అవర్ ఎత్తుకోవటానికి కాదు కానీ నువ్వు ఎత్తుకుంటూ వండి పెడుతుండే కదా.
उसको भी हाँ ना।
అక్క ఎప్పుడైనా ఎత్తుకుందా ఆమె? ఎత్తుకుందా అక్క చిన్న పాపని?
ఎత్తుకోలేదా నేను? వీడియో చేసినప్పుడు ఎత్తుకోలేదా అక్క అప్పుడు?
एज हो गई, सब हो गई, ये लोग को पका के डालना कहते, ये लोग मेरे को पका के खिलाना, आप लोग पका के खिलाना, मैं कहीं को पका के खिलाती हूँ लोगों को, आए तो अम्मा को पका के खिलाना।
ఎప్పుడో ఒకసారి వస్తుందండి మీ బిడ్డ, అప్పుడు కూడా చేసిరా?
जाती कहते कहीं को जाती है, आओ आओ बोले तो आए।
हाँ, नहीं अब नहीं, ఆహా లేదు, నాకు ఎప్పుడు కాల్ చేసి అది ఇది ప్రాబ్లం అన్నీ చెప్తుంది.
हाँ
నువ్వు వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకో, నా దగ్గర ఇది లేదు అది లేదంటే నేను తెచ్చుకోనా?
नहीं थी अम्मा,
డీమార్ట్కి వెళ్తుంది, అన్నీ మర్చిపోయి వస్తుంది. నా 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 నాదా ఇది?
नहीं सौदा सोब है, तरकारी नहीं है, तरकारी बिरयानी पकाती वाली, तरकारी कल बारिश पड़ी थी, सैटरडे था, सैटरडे था तो मार्केट।
ఎప్పుడు కూడా బయట నుంచి ఆర్డర్, బయట సరే సాటర్డే ఉంది కరెక్టే, ఇప్పుడు వర్షాకాలంలో బయట నుంచి ఆర్డర్ చేయాలి కూడా అంటే కూడా చాలా ఎక్కువ అవుతుంది కదా నాకు.
हाँ
ఇప్పుడే నాకు చాలా ఇప్పుడు బయట తింటే పిల్లలకి స్టమక్ అప్సెట్ అయిపోతుంది, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవుతుంది.
हाँ, नहीं पकाए सो नहीं करे सो।
సరేలే ఇంట్లో ఇక్కడికి వచ్చి అక్కడికైనా నాకు ఎవరైనా వండి పెడతారు, ఇక్కడ ఎవరు లేకుండా ఈమె కూడా పిల్లలు ఉన్నారు, మమ్మీ చూస్తే అలా చేస్తుంది నాకు. అలా కాదు, ఒక మాట చెప్తా.
కతే
అప్పుడు చిన్నప్పుడు ఇది అక్కడ పెట్టమంటే పిల్లలు పెడతారు, తీసుకొని రమ్మంటే అక్కడ, ఇప్పుడు అక్కడ పెట్టమంటే మాకే గుంజి అవన్నీ చేసి అక్కడ పెడుతున్నారు వాళ్ళు.
ఎట్లా చెప్తే అట్లా అవుతుండే. అక్కడ పెడుతుండ్రు, అంత అప్డేట్ అయిపోయినారు పిల్లలు.
ఇప్పుడు పొద్దున్న నుంచి 2 టైమ్స్ 4 అవర్స్ లో 2 టైమ్స్ స్నానం చేసి 2 టైమ్స్ బట్టలు చేంజ్ చేసినా మేము.
బట్టలు మార్చినాం తెలుసా పిల్లలై.
हाँ तो करे तो तुम्हारे तुम लोग की शैतान औलाद है।
ఎంత కష్టం ఉంటుంది వర్షంలో బయట.
हम लोग इनके बच्चे इंसान थे।
तो మనం ఏమైనా చెప్పుకొని పిల్లలు పుడతామా?
हाँ।
అది దేవుడిచ్చిన మరి.
దేవుడు वैसा अच्छा रखना वैसा దేవుడు के वैसा हाँ, कहीं को करे वैसा शरारती बनाए बच्चों को शरारत करने वाले करते।
हम लोग काय को बनाए माँ, हम लोग हम लोग को सता रहे।
ఇప్పుడు నై ఒక మాట చెప్తా, ఇప్పుడు చిన్న పిల్లలకి కొట్టకూడదు అనేసి అంటే అందరు చెప్తారు.
కరెక్ట్ అక్క, ఇస్తే పట్టుకుంటారు కదా ఆంటీ, ఆంటీ అప్ నాయి పక్కడితి.
सब पकाते।
ఆంటీకి హెల్త్ బాగాలేదు అంటుంది మళ్ళా.
हाँ?
హెల్త్ బాగాలేదు కరెక్టే, టాబ్లెట్స్ కొనిపిస్తే టాబ్లెట్స్ తినుకోదు టైంకి, టాబ్లెట్స్ తినదు. ఆమె దగ్గర ఇన్ని బోల్డ్ టాబ్లెట్స్ ఉన్నాయి. ఏమన్నా అంటే నాకు అది తింటే వామిట్ అవుతుంది, అది టాబ్లెట్స్ తింటేనే నీకు క్యూర్ ఉందా?
టైంకి ఫుడ్ తింటేనే కదా హెల్త్ బాగుండేది, తినకపోతే ఎట్లా వస్తుంది?
ఇంత తింటది ఒక ముద్ద పిల్లలు తిన్నట్టు.
మీరు కొట్టుకోవడమే సరిపోయింది అక్క, పాపం ఆంటీకి ఏం పెడతారు చెప్పుర్రి.
ఇప్పుడు
कपड़ा धो दिए तो मालूम होता।
అబ్బో అబ్బో ఇప్పుడు అవంతా ఎందుకు జెస్సీ నువ్వే చెప్పు, ఇంకా అవసరం లేదు నాకు, నేను వెళ్ళి ఏమైనా బయటనే తినేస్తా.
చూస్తున్నారు కదా పిల్లలు ఎట్లా సతాయిస్తున్నారు.
हाँ? काय को
చూడండి మరి ఎట్లా ఏడుస్తుంది ఆ పిల్ల, బాటిల్ గురించి ఏడుస్తుంది, అర్థమైందా ఇప్పుడు? ఆమె ఆమెకి ఇచ్చేసి వద్దాడుస్తుంది ఆ పిల్ల.
काम कैसा कर लेना बोलो,
పిల్లలుంటే తెలుస్తుంది జెస్సీ, అర్థమవుతుందా? మా ఇంట్లో చెల్లెలు ఉన్నారు కాబట్టి ఇంత ఏంది గోల అవి అన్నీ తెలుసు మాకు.
ఎంత సతాయిస్తారో ఇంట్లో ఎంత సతాయిస్తారో అన్నీ తెలుసు.
నేనేం అట్లా చెయ్యను, నేను ఇటు సైడ్ ఎత్తుకొని ఇటు సైడ్ వండుతా అక్క.
అవునా?
అప్పుడు పెద్ద అయినాక పిల్లలు పుట్టినాక అప్పుడు తెలుస్తుంది మీకు
ఇప్పుడు ఇగో అదంతా ఇది
నేను నా
ఏందో.
సరేలే, ఇదంతా మామ
ముగ్గురు చెల్లెలు ఉన్నారు నాకు తెలుసా,
ఇంకా ఒక్క పిల్లలు కూడా కాదు, ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు.
నాకు ముగ్గురు చెల్లెలు ఉన్నారు మళ్ళీ తెలుసా, మా అత్త ఒక్కటే.
మళ్ళీ నువ్వు వంట వండుతావా?
అవును మరి,
చక్కగా ఎత్తుకుంటావా?
అయితే ముగ్గురు ఎత్తుకుంటుందా మీ అత్త?
అవును మరి, ముగ్గురిని ఎందుకు ఎత్తుకుంటారు అత్త?
మరి ఏం చేస్తా?
ఇద్దరు అనుకుంటారు, ఒకళ్ళు ఎత్తుకుంటారు.
అట్లా ఉండదమ్మా.
అట్లా కాదు వీళ్ళు
మా
ఒక
రెండు.
नहीं नहीं, ये लोग दुनिया में ऐसा बच्चा पैदा करे, ये लोग बोलते सब ये करे क्या बोलते डायपर पिनाई करते, पानी दो खत मिला बोलते
ఇద్దరు కూడా మేల్కొనే ఉంటారు.
ఆంటీ రేపు స్నానం చేపియానా పిల్లలని?
खटका डाल तू। हाँ?
एक ड्यूटी हो गया तो एक में हो
పిల్లలని స్నాక్స్
काय की ड्यूटी करेंगे, नौकरियां करी तू, उन्हें
जाता ऐसे
ఇంకో జెస్సీ స్నాక్స్ అవి ఇవి
नौकर तो नौकरी करी, तू क्या कर रही?
नहीं माई है तो भी माई है नहीं, वैसी बात नहीं है అమ్మి.
పంపించాలి.
ఇప్పుడు జెస్సీ ఒక మాట చెప్పాలా, ఇదంతా అవుతుంది కదా, మీరిద్దరు ఒక మాట చెప్తా, మీరిద్దరు ఎందుకు అందులో మధ్యలో గొడవ?
అదంతా కాదక్క,
ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఇదంతా
మీకు పెళ్ళైనాక అప్పుడు అర్థమవుతుంది.
కాదక్క, మళ్ళా రిటర్న్ మన మీద వదులుతుందామే.
నార్మల్గా క్లోజ్ చేసేద్దాం. లేదు ఒక మాట చెప్తాను, ఇప్పుడు నేను వెళ్ళిపోతాను, నాకు ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను ఏమైనా చెప్తే ఉల్టా రివర్స్ నాకే చెప్తున్నారు, నేను వెళ్ళిపోతాను. ఇనాయా చలో జాయింగే చలో, నాకు ఏ ఘర్ మే వెళ్ళిపోతాను, ఇంకా ఎందుకు అవసరం ఇక్కడ వద్దు ఇక్కడ చలో ఇనాయా నాకు నేను చెప్పినానా, ఆమె ఏమో ఆమె అన్ని మిస్టేక్స్ నా మీద వేస్తే నేను ఎందుకు వింటాను?
ఏడికక్క? ఎందుకు అయినా
ఆమెకి టాబ్లెట్స్ తెచ్చి ఇస్తే ఆమె తినదు, మోకాలు నొప్పి అంటే నేను ఏం చేయాలా చెప్పు?
ఎన్ని మెడిసిన్స్ తెచ్చి పెట్టాను. ఇప్పుడు ఏంటంటే నాకు ఇక్కడికి వచ్చి కూడా నేను వర్క్ చేయాలంటే ఇంకా నాకెందుకు ఇక్కడ రావడం, అక్కడే ఉండి నేను ఏమైనా చేసుకుంటా వర్క్. ఎలాగైనా నేను అన్నీ చేసుకుంటున్నా. ఆ వర్క్ నాకు ఇది పిల్లల వరకు ఎక్కువ పెద్దది లేదు, చేసుకుంటానులే. ఏదో ఇంకా పోన్లే, ఇప్పుడు ఏదో మంచిదానికి వచ్చాను, కానీ ఇప్పుడు నుంచి రాను, అక్కడే ఉంటా, అక్కడే ఇంకా మొత్తం స్పెండ్ చేసుకుంటా. వీకెండ్ ఉండదు, ఏమైనా ఉండదు. సరే నేను వెళ్ళిపోతానులే. చూడు పిల్లలు ఎంత సతాయిస్తున్నారు, ఈ అన్ని పిల్లలు కూడా చూసుకోవాలంట, ఇంకా ఇక్కడ అది కూడా చేసుకోవాలంట.
ఓదార్చు జెస్సీ, ఓదార్చు, ఇప్పుడు ఓదార్చు.
నువ్వు ముగ్గురిని చూస్తున్నా అన్నావు కదా, చూడు ఇప్పుడు మళ్ళా చెప్తున్నావు కదా.
సరేలే నేను వెళ్ళిపోతున్నా. మమ్మీ मैं फिर देखती हूँ बाद में आए तो आती మొత్తం मैं जा रही, నేను ఇంకా ఉండను ఇక్కడ.
ఎప్పుడు చూడలేదా? ఎప్పుడు చూడలేదా పిల్లలని?
అదే మరి ఇప్పుడు ఏడు పాపు చూస్తున్నా అంటున్నావు కదా,
అదే నువ్వు చెప్పినావు కదా, అందుకని ఏడు పాప ఆమెది ఇప్పుడు.
నువ్వేమన్నావు? ముగ్గురిని చూస్తున్నా అంటున్నావు కదా.
అదే చూసి చూసి ఇక్కడికి వచ్చిన నేను.
ఒకసారి అమ్మ నాకు ఇప్పుడు మరి ఏడుపు చూస్తా.
వర్షిత
కాదని అప్పుడు అప్పుడే
మీరెందుకు కొట్లాడుకుంటున్నారు మధ్యలో?
అంటే మీరెందుకు కొట్లాట అందరి మధ్యలో,
అరే
మా మధ్యలో
మా మధ్యలో మా పర్సనల్ కదా ఏదో ఒకటి.
చూడక్క,
మమ్మీ जा रही मैं, फिर तुम ही आओ कब तो भी वहीं.
ఆమెకు తెలుసు కదా.
मैं तो नहीं आया, मैं तो जा रही, मैं जा रही मम्मी। शरीफ कहाँ है? शरीफ को बुलाओ, चल लेंगे।
कहीं को जा,
कहाँ है आजम का? आजम को भी बुलाएंगे।
चल घर में चल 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 चल।
अरे मम्मी मैं प्रैंक कर रही मम्मी प्लीज।
आंटी कैसे कैसे बड़ा बड़ा माँ बोली।
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మమ్మీ గట్టిగా కొట్టేస్తుంది గైస్.
కోపం వచ్చింది అందుకే మా అత్తమ్మ.
आंटी ये धीरे देखो जाने बोले जाने बोले आंटी मैं आंटी आपको सपोर्ट कर रही आंटी।
ఆంటీ ఆమె కొట్టవా? ఆంటీ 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 మారో
आंटी को सपोर्ट कर रही।
జెస్సీ వాళ్ళ ఏమంటారు ఎస్కేప్ అయిపోయింది మమ్మీకి సపోర్ట్ చేసి.
అక్క ఎందుకు చేసినావు అక్క ఆంటీ మీద?
పాపం నువ్వు అదే నువ్వు మాట మమ్మీకి సపోర్ట్ చేస్తే ఈమె కొడుతుండే.
ఏం లేదు, కోపం వచ్చేసింది మా అత్తమ్మకి. అన్ని మేమే వేసుకుంటాం కానీ ఖాళీ వంట ఒకటి మా అత్తమ్మ టేస్ట్ చేస్తుంది అన్ని వంటలు, అందుకని వండమని చెప్తాం అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఆంటీ చెంత మీద తింటే అమృతం లెక్క ఉంటది.
అరే అమృతం చేస్తారు అయితే టేస్ట్ అందుకే మా అత్తమ్మ
अच्छा रहता, अच्छा पका
కరెక్టే మమ్మీ బాగుండుతుంది,
ఉండమంట టేస్ట్ చేస్తుంది. అందుకనే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Subscribe చేయండి,
సబ్స్క్రైబ్ టు Pareshaanakka.
किसका सही है वो बोलना, कमेंट
ఛానల్.
కామెంట్ సెక్షన్లో చెప్పండి.
में सबको बोलना, बेटी का सही है, सास का सही है, अम्मा का सही है।
కింద కామెంట్స్ చేయండి ఎవరిది అంటే కరెక్ట్.
కరెక్ట్ ఉంది.